విశాఖలోని సంపత్ వినాయక టెంపుల్ వద్ద ఉన్న జోయాలుక్కాస్ జ్యువెలరీ షోరూంలో వజ్రాలు ఆభరణాల ప్రదర్శన నిర్వహిస్తున్నారు. అత్యద్భుతమైన వివాహ ఆభరణాల సెట్ల నుంచి సమకాలీన నిత్య మెరుపుల వరకు ఈ ప్రదర్శనలో కళాతీత సంప్రదాయాన్ని ఆధునిక సౌందర్యంతో కలిపే ఆభరణాలున్నాయి. ప్రతి డిజైన్ ఒక కళాఖండం. ప్రదర్శన సమయంలో పరిమిత కాలం వరకు మాత్రమే అందుబాటులో ఉండనుంది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ ప్రదర్శన డైమండ్ ఆభరణాలతో నైపుణ్యం, సొగసు, వినూత్నత మరుపురాని వేడుకగా ఉండబోతుందని Joyalukkas group chairman, managing director doctor Joy Alukkas తెలిపారు. ఫిబ్రవరి ఇరవై రెండు వరకు వజ్రాల ఆభరణాల ప్రదర్శన కొనసాగనుంది.
Do something. Everyone, put your hands together.
So still twenty-second, the seventeen days it is amazing uh, exhibition is going on. You'll get the different collection from different countries and the large collections of the diamond collection and entire lightweight to the trendy collections, everything available here. And every one lakh purchase, you'll get gold coin absolutely free. And there is a forty percent discount for making charge, entire making charges. So please come and visit and experience to Vizag people. Thank you. Thank you very much.
నమస్కారం అండి. మనకి విశాఖపట్నంలో ఈ మన జాయ్ఆలుక్కాస్లో బ్రిలియంట్ డైమండ్ జ్యువెలరీ షో అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో మనకి ఈ షోలో ఏంటంటే మనకి ఎక్స్క్లూజివ్గా వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్నీ మనం ఈ జ్యువెలరీలో మన జాయ్ఆలుక్కాస్లో ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ కూడా ఒక ప్రత్యేకమైన యూనిక్నెస్ కలిగి ఉన్న ప్రోడక్ట్స్ అనమాట. ఇక్కడ మనం డిస్ప్లే చేసిన ప్రతి ప్రోడక్ట్ కూడా అన్ని జనరేషన్స్కి సంబంధించింది. యంగ్ జనరేషన్స్ కానీ, లేకపోతే బ్రైడల్ కానీ, లేకపోతే ఓల్డ్ జనరేషన్స్ కానీ, అన్ని జనరేషన్స్కి ఏంటంటే each and every product exclusive products అనమాట. మెయిన్ ఏంటంటే మనకి జనవరి ఫిబ్రవరి నుంచి మన మ్యారేజ్ సీజన్ అనేది స్టార్ట్ అయింది. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ కూడా బ్రైడల్ ప్రొడక్ట్స్ కూడా మనకి తక్కువ మినిమం టెన్ థౌసండ్ నుంచి వన్ సిఆర్ వరకు ఉన్న ఆర్నమెంట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ ఆఫర్ అనేది ఏంటంటే మనకి ఈ డైమండ్ బ్రిలియంట్ జ్యువెల్ స్టార్ట్ చేయడంతో మనకి ఏంటంటే టిల్ ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ వరకు మొత్తం సెవెంటీన్ డేస్ అనేది ఈ ఆఫర్ అనేది ఇక్కడ ఎక్స్క్లూజివ్గా మన జాయ్ఆలుక్కాస్ విశాఖపట్నం బ్రాంచ్లో మాత్రమే చేయడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ని అందరూ ఉపయోగించుకోవాలని కో- మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ పర్చేస్ చేసినందుకు కానీ ఎవ్రీ వన్ ల్యాక్ పర్చేస్ చేస్తే వాళ్ళకి ఏదంటే డైమండ్ కానీ అన్కట్ డైమండ్ కానీ పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్ కాయిన్ కూడా మనం ఫ్రీ ఇస్తున్నాం. అంతేకాకుండా ఏంటంటే డబల్ బొనాంజాగా ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ ఎవరైతే పర్చేస్ చేస్తారో, గోల్డ్ కానీ అన్కట్ కానీ ప్లాటినం కానీ సిల్వర్ కానీ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి కూడా మనకి మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ ఫార్టీ పర్సెంటేజ్ ఆఫర్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి బ్రిలియంట్ డైమండ్ జ్యువెలరీస్ ద్వారా gold coin and forty percentage on making charges, ఈ టూ ఆఫర్స్ అనేవి మనం ఎక్స్క్లూజివ్గా ఇవ్వడం జరుగుతుంది.